అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోయేటువంటి అంశాలు ఏంటంటే, మొన్న విద్యాశాఖ విడుదల చేసినటువంటి ఫైనల్ కీలో కొన్ని ప్రశ్నలకు సంబంధించి అభ్యర్థులైతే సాటిస్ఫై అవ్వట్లేదండి. దానికి సంబంధించి మళ్ళీ ఆబ్జెక్షన్ అనేటువంటి తెలియజేయడానికి ఏమైనా అవకాశం ఉందా అని చాలా ఫ్రీక్వెంట్గా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించిన ప్రాసెస్, అదేవిధంగా ఫైనల్ కీకి సంబంధించినటువంటి ఆ కీని చేంజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా, గతంలో ఈ రకంగా జరిగాయి అనేటువంటి అంశాలపైన కూడా అడుగుతున్నారు. దానిపైన కూడా మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే రెండో అంశం చూసుకుంటే, డిఎస్సి ఫలితాలు లేదా జిఆర్ఎల్ అనేటువంటివి ఎప్పటి వరకు మనకు రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత one is to three pickup list అనేటువంటిది ఇచ్చేసి సర్టిఫికెట్ వెరిఫికేషన్కు ఎప్పటి వరకు మనకు పిలవడానికి అవకాశం ఉన్నది అనేటువంటి అంశం పైన కూడా చాలా ఫ్రీక్వెంట్గా క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. ఈ అంశంతో పాటు మూడవ అంశం, మరో డిఎస్సి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందా, టెట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందా అనేటువంటి అంశాలపైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఈ మూడు అంశాలను ఈ వీడియో ద్వారా మనం కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అనేటువంటిది మొన్న విద్యాశాఖ అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది చూసుకొని మీకు సంబంధించిన స్కోర్ అనేటువంటి చెక్ చేసుకునే ఉంటారు. ఇంకొంతమంది రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. క్లియర్గా వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే చాలామంది అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు సాటిస్ఫై అవ్వలేదు ఫైనల్ కీకి సంబంధించి. కొన్ని సెషన్స్లో మనకు ప్రశ్నలకు సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి కీలో తప్పులు ఉన్నాయని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నాయి. ఉన్నటువంటి అంశం కూడా వాస్తవమే. ఇక్కడ ఆర్టీకి సంబంధించి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలకు సంబంధించిన ప్రశ్నకు సంబంధించి కూడా ఆన్సర్ అనేటువంటిది సరిగ్గా లేదు. అదేవిధంగా సైకాలజీకి సంబంధించినటువంటి దశలకు సంబంధించిన ఒక ప్రశ్న, ఈ రకంగా అన్ని సెషన్ల వారీగా మనకు ఇక్కడ ఎనిమిది ప్రశ్నల వరకు అయితే ఈ రకమైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి వాటికి ఆబ్జెక్షన్స్ అనేటువంటివి మళ్ళీ తెలియజేయడానికి అవకాశం ఉంటుందా అని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఖచ్చితంగా ఇది డిఎస్సి ఎగ్జామ్ కాబట్టి, ఉద్యోగానికి సంబంధించిన ఎగ్జామ్ కాబట్టి జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ కూడా ఇక్కడ జాబ్ను డిసైడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేయాలి. ఒకవేళ వాళ్ళు సాటిస్ఫై అయితే రివైజ్డ్ ఫైనల్ కీ అనేటువంటిది మనకు ఉంటుంది. అంటే సపరేట్గా రిలీజ్ చేయకపోయినా జిఆర్ఎల్లో జిఆర్ఎల్ ఇచ్చేటువంటి సందర్భంలో అవన్నీ క్లియర్ చేసుకొని జిఆర్ఎల్లో ఆ స్కోర్ అనేటువంటిది యాడ్ అవుతుంది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. అయితే మీరు సాటిస్ఫై అవ్వని క్వశ్చన్స్, అదేవిధంగా మేము కరెక్ట్ ప్రూఫ్స్ అనేటువంటి పెట్టినా కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన ఆన్సర్ చేంజ్ అవ్వాలి, కానీ చేంజ్ చేయలేదు అనుకునేటువంటి ప్రశ్నలకు సంబంధించి మళ్ళీ మీరు ఆబ్జెక్షన్స్ తెలియజేయాలి అంటే వాళ్ళు అఫీషియల్గా మనకేమి ఇవ్వలేదు, కానీ మనకు ఉన్నటువంటి సోర్స్ అనేటువంటిది ఉన్నది కదా, ఏమైనా ఇబ్బంది ఉంటే help desk T S D S C at the rate of T S D S C two thousand twenty four at the rate of Gmail dot com అనేటువంటి దానికి మీరు మెయిల్ చేయండి. ఆ క్వశ్చను ఏ సెషన్ అనేటువంటిది మెన్షన్ చేయండి. దానికి సంబంధించి మాస్టర్ క్వశ్చన్ పేపర్లో ఆ క్వశ్చన్ ఐడి, మీరు అనుకునేటువంటి ఆన్సరు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ అనేటువంటిది అక్కడ టైప్ చేసేసి దానికి సంబంధించినటువంటి ఇమేజ్ కానీ, అదేవిధంగా నెక్స్ట్ మనకు దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కానీ మనకు అక్కడ పెట్టడానికి క్లియర్గా మనకు మెయిల్లో అవకాశం అనేటువంటిది ఉంటుంది. మొన్న డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్లో ఏవైనా తప్పులుంటే ఎడిట్ చేసుకోవడానికి కూడా మనకు మెయిల్ చేయడానికి అవకాశం ఇచ్చిండ్రు. అప్పుడు మీకు క్లియర్గా ఏ రకంగా మెయిల్ చేయాలి అనేటువంటి అంశం పైన వీడియో అనేది చేశాను. దానికి సంబంధించిన లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు పిన్ చేసి పెడతాను. ఆ ప్రాసెస్ చూడండి. దాని ద్వారా దానిలాగానే ఈ రకంగా మీరు ఏ రకంగా మనకు ఇమేజ్లు అనేటువంటి ప్రూఫ్స్ అనేటువంటి సోర్సులు అనేటువంటి బట్టి మీరు ఆబ్జెక్షన్ తెలియజేయాలి అనేటువంటి అంశం పైన మీకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఈ రకంగా మనము మెయిల్ ద్వారా మీరు ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేయవచ్చు. అదేవిధంగా డైరెక్ట్గా విద్యాశాఖ అధికారుల వద్దకు కూడా మీరు ఆబ్జెక్షన్స్ అనేటువంటివి వెళ్ళి తెలియజేయడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉన్నది. రిలవెంట్ ప్రూఫ్స్ అనేటువంటి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ హెల్ప్ డెస్క్ ద్వారా చేసేటప్పుడు రిలవెంట్ ప్రూఫ్స్కి సంబంధించినటువంటి ఇమేజ్లు కానీ పీడిఎఫ్లు కానీ మనం పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు అక్కడ పెట్టడానికి సోర్స్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఖచ్చితంగా తెలియజేయండి. అలాంటి క్వశ్చన్స్ ఏవైనా ఉంటే మళ్ళీ రివైజ్డ్గా మనకు ఇస్తారు, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. గతంలో మరి ఎప్పుడన్నా జరిగిందా అంటే జరిగినాయండి, గత డిఎస్సీలో కూడా జరిగినాయి. కాబట్టి ఒకటి రెండు ప్రశ్నలకు సంబంధించి మార్పులు అనేటువంటివి జరిగినాయి కాబట్టి కొన్ని ఈజీగా మనం గుర్తుపట్టేటువంటి మిస్టేక్స్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అంశాలపైన ఖచ్చితంగా మీరు ఆబ్జెక్షన్స్ అనేటువంటి మళ్ళీ తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. జిఆర్ఎల్ ఇవ్వడానికి కొంత టైం అనేటువంటిది పడుతుంది కాబట్టి ఆ లోపు ఈ ప్రక్రియ అనేటువంటిది కంప్లీట్ చేసుకుంటే మీకు మళ్ళీ చేంజ్ అయ్యేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ మనకు ఆబ్జెక్షన్ అనేటువంటి తెలియజేసేటువంటి సందర్భంలో మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగానే మనం తెలియజేయాలి. గతంలో మనకు ప్రైమరీ కీ ఇచ్చినప్పుడు ఏ రకంగా తెలియజేసాము. ఇక్కడ చూసుకుంటే మాస్టర్ క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఫైనల్ కీ పైన మీరు క్లిక్ చేయండి. ఫైనల్ కీ పైన క్లిక్ చేస్తే ఈ రకంగా మనకు సబ్జెక్టుల వారీగా వస్తాయి. సెకండరీ గ్రేడ్ టీచరు దానికి సంబంధించి మీకు సంబంధించినటువంటి సెషన్ వారీగా డౌన్లోడ్ చేసుకొని అందులో క్వశ్చన్కు సంబంధించిన ఐడి, మీరు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అనేటువంటిది మెన్షన్ చేసి దానికి సంబంధించిన ప్రూఫ్ అనేటువంటిది ఆడ పెట్టేసి సబ్మిట్ చేయండి. ఆన్లైన్ ద్వారా మీరు సబ్మిట్ చేయడానికి మనకి హెల్ప్ డెస్క్ అనేటువంటిది ఒక అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా తెలియజేయండి. ఖచ్చితంగా వాళ్ళు పరిశీలిస్తారు. లేదంటే డైరెక్ట్గా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళేసి కూడా రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలామంది ఇక్కడ మనకు రీ మన ఈ రెస్పాన్స్ షీట్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవడంలో ఇంకా ఇబ్బంది పడుతున్నారండి. ఇంకా డౌన్లోడ్ చేసుకొని చూసుకున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు. మీరు డౌన్లోడ్ చేసుకునేటువంటి సందర్భంలో మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవడం కొంత ఇబ్బంది. అయితే ఇక్కడ మొబైల్ ఫోన్లో ఇక్కడ చూసుకుంటే మీరు పైన ఇక్కడ త్రీ డాట్స్ అనేటువంటివి కనిపిస్తాయి. దానిపైన క్లిక్ చేస్తే కింద మనకి ఇక్కడ ఒక బాక్స్ కనిపిస్తుంది, డెస్క్టాప్ మోడ్ అనేటువంటి దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఫోన్ని అడ్డంగా పెట్టేసి మీకు సంబంధించినటువంటి hall ticket number hall ticket number అనేటువంటిది ఒక దగ్గర రాసుకోండి. రాసుకొని ఇక్కడ వాట్సాప్లో కానీ ఎక్కడైనా మీకు నోట్స్లో కానీ రాసుకొని ఇక్కడ మీరు టైప్ చేసి దాన్ని పెట్టేసుకోండి. దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు అక్కడ పెట్టేసేయండి. అయితే రెండు ట్యాబ్లు ఓపెన్ చేసుకొని దీన్ని కాపీ చేసుకొని వచ్చేసి ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ రెస్పాన్స్ షీట్ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ చోట మీరు పేస్ట్ చేయండి. దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ చోట మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా డైరెక్ట్గా ఇక్కడ కాపీ చేసుకొని పేస్ట్ చేయండి. మీరే ఎంటర్ చేస్తానంటే ఆ పేజ్ అనేటువంటిది అక్కడ సెట్ అవ్వదు. ఎందుకంటే మొబైల్ ద్వారా దీనికి సంబంధించినటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది ఓపెన్ చేసే విధంగా వాళ్ళు ఇవ్వలేదు. కేవలం సిస్టమ్స్ ద్వారానే ఓపెన్ అవుతాయి. అదేవిధంగా మొబైల్ ద్వారా కూడా ఓపెన్ అవుతాయి, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఓపెన్ అవుతాయి. కొద్దిగా స్క్రీన్ కదిలినా అది రిఫ్రెష్ అవుతుంది, మళ్ళీ మొదటి నుంచి వస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రాసెస్లో చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబరు, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకి ఇవన్నీ ఎగిరిపోతాయి. అంటే ఎగిరిపోయి ఇక్కడ పైన చూసుకుంటే ఈ రకమైనటువంటి ఒక పాపప్ అనేటువంటిది పైన మీకు కనిపిస్తుంది. దీనిపైన మీరు క్లిక్ చేశారనుకోండి, నెక్స్ట్ ఇంటర్ఫేస్లో మీకు ఈ రకంగా దీనిపైన మనం క్లిక్ చేసిన వెంటనే ఈ రకంగా వస్తుంది. ఇక్కడ ఈ బ్లూ కలర్లో లింక్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ అనేటువంటిది మనకు డౌన్లోడ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేసే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత చాలామంది అడుగుతున్నటువంటి అంశాలు, తుది ఫలితాలు అనేటువంటివి డిఎస్సికి సంబంధించి ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది, దాని తర్వాత జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటి జిల్లాల వారీగా ఎప్పుడు ఇవ్వడానికి అవకాశం ఉంది, దాని తర్వాత one is to three merit list అనేటువంటిది ఇచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవడానికి ఎప్పటి వరకు అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని గురించి అయితే చాలామంది ఫ్రీక్వెంట్గా ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. దీనిపైన మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ తుది ఫలితాలు అంటే ఎగ్జామ్ పెట్టిన తర్వాత మనకు రిజల్ట్ అనేటువంటిది ఇవ్వాలి కాబట్టి డిఎస్సికి సంబంధించినటువంటి స్కోరుకు సంబంధించినటువంటి ఫలితాలు మనకు అంటే మనం మా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే మన స్కోర్ చూపించడానికి ఆ రకంగా రిజల్ట్ లాగా ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. దాని తర్వాత జిల్లాల వారీగా అంటే ఇవి రెండు కూడా ఒకేసారి ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా టెట్ టూ ప్లస్ డిఎస్సి రెండు కలిపి అయితే మనకు జిల్లాల వారీగా మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు. అయితే డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్కి రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ రోజు వచ్చినటువంటి పేపర్లలో చూసుకుంటే వారంలో టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకుల వెల్లడి అనేటువంటి అంశాన్ని అయితే ప్రస్తావించారు. అయితే టెట్ స్కోర్ అనేటువంటిది రీసెంట్ టెట్ స్కోర్ అప్డేట్ చేయనటువంటి వాళ్ళు కూడా చాలామంది మెయిల్ అయితే చేయడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించి అప్డేట్ చేసేటువంటి కార్యక్రమం, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి అప్లికేషన్కు సంబంధించి ఏవైనా తప్పులుంటే ఎడిట్ ఆప్షన్ కోసం కూడా చాలామంది అయితే మెయిల్ చేయడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమం అనేటువంటిది జరుగుతున్నది. ఒకవేళ అది కంప్లీట్ అయితే వారంలో రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ మళ్ళీ అప్డేట్ చేయాలి అంటే వేలల్లో వచ్చుంటాయి కాబట్టి కొంత సమయం, వారం కంటే ఎక్కువనే మనకు సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ వారంలో కంప్లీట్ అయితే మనకు జిఆర్ఎల్ అనేటువంటిది వారంలోనే మనకు రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇంకా కూడా టెట్ స్కోర్ అప్డేట్ చేయనటువంటి వాళ్ళు అడుగుతున్నారండి, ఇప్పుడు మేము మెయిల్ చేయొచ్చా, మళ్ళీ ఏమైనా ఎడిట్ చేస్తారా, టెట్ స్కోర్ అప్డేట్ చేస్తారా అని అడుగుతున్నారు. మనకైతే ఆగస్ట్ ఇరవై వరకు లాస్ట్ డేట్ అనేటువంటిది ఇచ్చిండండి. దాని తర్వాత కూడా చాలామంది మెయిల్స్ అయితే చేశారు. మరి వాళ్ళ అప్డేట్ అయ్యాయా లేదా అనేటువంటి అంశం అయితే మనకు తెలియదు. ఎవరైనా ఆగస్ట్ ఇరవై తర్వాత టెట్ స్కోర్ అప్డేట్ కోసం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు సంబంధించి అప్డేట్ అయ్యాయా లేదా. అదేవిధంగా ఆగస్ట్ ఇరవై వరకు చేసినటువంటి వాళ్ళకైతే దాదాపుగా అందరికీ అప్డేట్ అయితే కావడం జరిగింది. వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మిగిలిన వాళ్ళు చూసుకోవడానికి కూడా మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇదంతా ఈ ప్రాసెస్ అనేటువంటిది క్లియర్ అయిన తర్వాత మనకు టెట్ ప్లస్ డిఎస్సి కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు one is to three pickup list అనేటువంటిది ఇచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవడానికి మనకు ఎక్కువ అవకాశాలు అనేటువంటివి కనిపిస్తున్నాయి. అదేవిధంగా మొన్న డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, వీలైనంత తొందరగా దీనికి సంబంధించిన ప్రక్రియ కంప్లీట్ చేసేసి మళ్ళీ మరొక డిఎస్సి అనేటువంటిది ఆరు వేల పోస్టులతో వేస్తాము అనేటువంటి అంశం పైన కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచండి. దానికి సంబంధించి కూడా రేపటి వరకు మీకు వీడియో అనేటువంటిది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్తో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది టెట్ స్కోర్ కోసం అప్డేట్ చేయడానికి ఇక్కడ మెయిల్ చేసినటువంటి వాళ్ళు, దాని తర్వాత నెక్స్ట్ డిఎస్సి అప్లికేషన్లో ఏవైనా తప్పులుంటే మెయిల్ చేసినటువంటి వాళ్ళు ఇక్కడ మాకు అది అప్డేట్ అయిందా లేదా ఎట్లా తెలుసుకోవాలని అడుగుతున్నారు. మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ print your filled in application form అనేటువంటిది ఉన్నది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించి మీరు అప్లికేషన్ చేసిన సందర్భంలో పేమెంట్ ఐడి ఎంటర్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ అప్లికేషన్ ఫామ్. లేదంటే ఇక్కడ ఆధార్ నంబరు, మీ కేటగిరీ పోస్టు, సెకండరీ గ్రేడ్ టీచరా, స్కూల్ అసిస్టెంటా, ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా, మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అంటే మీకు సంబంధించినటువంటి అప్లికేషన్ పీడిఎఫ్ అనేటువంటిది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అప్డేట్ అయితే మీకు ఇందులో అప్డేట్ అయ్యి అనేటువంటిది అక్కడ దానికి సంబంధించి అప్లికేషన్ అనేటువంటిది మనం చూసుకోవచ్చు. ఇంకా ఏవైనా తప్పులు ఉంటే కనుక, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక ఇప్పటికైనా మంచిది, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా తప్పులు ఉంటే మెయిల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదంటే డిఎస్సి ఆఫీస్కి వెళ్ళేసి మీరు దానికి సంబంధించినటువంటి రిక్వెస్ట్ రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకి జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ చేంజ్ అవ్వడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి ఇదేదైనా ఉంటే క్లియర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ముందు అడుగుతున్నటువంటి అంశం, నవంబర్లో టెట్, ఫిబ్రవరిలో డిఎస్సి అనేటువంటి కథనాలు మనం రెగ్యులర్గా చూస్తున్నాం. మొన్న రీసెంట్గా డిప్యూటీ సీఎం గారు కూడా ఫిబ్రవరిలో మరొక డిఎస్సి ఆరు వేల ప్లస్ ఉద్యోగాలతో వేస్తాము అనేటువంటి అంశం పైన కూడా క్లియర్గా క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు మళ్ళీ ఇది ఉంటుందా ఉండదా అనేటువంటి డౌట్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదండి. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినట్టు మనకు నవంబర్లో టెట్ ఉంటుంది, ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇక మీరు దాని గురించి డైలమా పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లు అనేటువంటివి ఉంటాయి. ఈ డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చేసి మీకు జాబ్ రావడం డౌటే అనేటువంటి అంశం పైన క్లారిటీ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా టీచర్ జాబ్ సాధించాలి అనేటువంటి లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు నెక్స్ట్ టెట్ అనేటువంటిది నవంబర్లో ఉంటుంది కాబట్టి టెట్లో వన్ ట్వంటీ ప్లస్ వీలైతే వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేసే విధంగా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా టెట్ స్కోర్ అనేటువంటిది డిఎస్సిలో చాలా కీలకంగా ఉంటుంది. ఈ డిఎస్సిలో చాలామంది మీకు అది అనుభవం అయ్యే ఉంటుంది కాబట్టి ఆ అంశాన్ని పరిగణనలోకి తీసుకొని టెట్ స్కోర్ ముందుగా పెంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత టెట్లో చదివినటువంటి అంశాలే మనకి ఇక్కడ డిఎస్సిలో ఉంటాయి కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఒక పిఐఈ అనేటువంటిది కొత్తగా యాడ్ అవుతుంది. దాని తర్వాత టెట్కు సంబంధించి మనం సైకాలజీ కూడా ఇక్కడ పిఐఈలో మనకు అందులో కవర్ అవుతున్నది కాబట్టి అక్కడ ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే లేదు. ఆ రకంగా మీరు ప్రిపేర్ అవ్వండి. మనకి ఇప్పుడు ఈ డిఎస్సిలో చేసినటువంటి పొరపాట్లు, దీనికంటే ముందు మనం రాసినటువంటి టెట్లో చేసినటువంటి పొరపాట్లు ఏంటో ఒకసారి మీరు క్లియర్గా వెరిఫై చేసుకొని వాటిని మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఇప్పటి నుంచే మొదలు పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చేసి ఇక ఈ డిఎస్సిలో రావడం డౌటే అని మీకు ఒక క్లారిటీ అనేటువంటిది ఇప్పటికే వచ్చి ఉంటుంది కాబట్టి వాళ్ళంతా ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఎందుకంటే లేట్ చేసిన కొద్దీ గతంలో మొన్నటి వరకు మీరు చదివినవన్నీ కూడా మళ్ళీ మర్చిపోతారు, కొత్తగా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ మీ మైండ్లో ఉన్నాయి కాబట్టి మళ్ళీ రివిజన్ చేయడమే కాబట్టి వీళ్ళంత తొందరగా మీరు స్టార్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే కొంతమంది అడుగుతున్నారు జాబ్ చేయమంటారా సార్, మీకు ఇంట్లో ఇబ్బంది ఉన్నదంటే, ఒకవేళ మీకు ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేకుంటే ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి చేసుకుంటూ ఖచ్చితంగా కనీసం రోజు మూడు నాలుగు గంటలైనా అంతకంటే ఎక్కువనే వీలైతే పొద్దున ఓ మూడు గంటలు, సాయంత్రం మీరు వచ్చిన తర్వాత ఒకవేళ జాబ్లో కూడా మీకు సమయం ఉంటే ఆ రకంగా కూడా మీకు చూసుకొని ఖచ్చితంగా కనీసం ఎటు తిరిగి మీరు ఒక ఐదు ఆరు గంటలు మీరు చదివే విధంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే నవంబర్లో నోటిఫికేషన్ వస్తుంది, వీలైనంత తొందరగా ఆల్రెడీ చదువున్నారు కాబట్టి తొందరగా మీరు కంటిన్యూ చేశారనుకోండి అవన్నీ కూడా రివిజన్ చేసుకోవడానికి మనకు ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఇక్కడ చేసినటువంటి తప్పులు మళ్ళీ అక్కడ రిపీట్ చేయకుండా మనం చూసుకోవడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి అంశం మనకి ఇక్కడ టెట్లో ప్రతి మార్కు మనకు డిఎస్సిలో కూడా ఇక్కడ డిసైడ్ చేస్తుంది కాబట్టి ఆల్రెడీ మీకు అనుభవం అయ్యే ఉంటుంది కాబట్టి ఆ అంశాన్ని మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఉంటుందా ఉండదా అనేటువంటి డైలమాలో ఉండకండి. ఒకవేళ మీకు ఆర్థిక పరిస్థితి ఇబ్బంది లేకుంటే ఇబ్బంది ఉంటే కనుక ఖచ్చితంగా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఈ ప్రిపరేషన్ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. రోజు పొద్దున మూడు గంటలు కానీ ఉదయమే లేచి సాయంత్రం మళ్ళీ ఒక మూడు గంటలు ఆ రకంగా పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. లేదు మాకు ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నదంటే అన్నీ పక్కన పెట్టేసి ఖచ్చితంగా టీచర్ జాబే మీ లక్ష్యం అయితే కనుక అన్నీ పక్కన పెట్టేసి కొంత ఇబ్బంది అయితే ఉంటుంది, మన తోటి వాళ్ళందరూ కూడా జాబులు ఎక్కుతున్నారు, మనం మిస్ అవుతున్నాము అనేటువంటి అంశం ఉంటుంది. కానీ అదంతా మీరు పక్కన పెట్టేసి ఖచ్చితంగా మీకు సంబంధించి నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.
అదేవిధంగా నెక్స్ట్ టెట్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా మీకు మీ విజయ తీరాలను చేరడానికి ఖచ్చితంగా గైడెన్స్ అనేటువంటిది రెగ్యులర్గా ఉంటుంది. గతంలో మనం నిర్వహించినట్టు డైలీ మీకు డైలీ కాకపోయినా సిలబస్ అనేటువంటిది ముందు చెప్పి చాలా క్వాలిటీగా లైవ్ టెస్ట్ అనేటువంటివి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీరు మన ఛానల్ ద్వారా ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. దానికి అనుగుణంగా మీకు ఆ క్లాసు లైవ్ టెస్ట్లు అనేటువంటివి అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.